ప్రతినిత్యం ట్రాఫిక్లో తలమునకలై కాలుష్య ప్రభావానికి గురై ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి, వారి కుటుంబాలకు తిరుమలగిరి సిటీ న్యూరో సెంటర్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడంపై హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్దే హర్షం వ్యక్తం చేశారు. సిటీ న్యూరో సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి హైదరాబాద్ ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్దే, ఉత్తర మండల ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు, ట్రాఫిక్ సిబ్బంది హాజరయ్యారు. ట్రాఫిక్ సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులకు కార్డియాలజీ, న్యూరో, ఆర్థోపెడిక్ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వెల్లడించారు. ట్రాఫిక్ ప్రభావానికి గురై అనారోగ్యాల బారిన పడకుండా వారికి ముందస్తు స్క్రీనింగ్ చేయిస్తున్నట్లు తెలిపారు. రహదారులపై వాయు కాలుష్యంతో పాటు గంటల తరబడి నిలబడి మానసిక ఒత్తిడికి గురయ్యే ట్రాఫిక్ సిబ్బందికి భవిష్యత్తులో అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండేందుకు ముందస్తు స్క్రీనింగ్ దోహదపడుతుందని అన్నారు.
ఈరోజు తిరుమలగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ట్రాఫిక్ సిబ్బందికి సిటీ న్యూరో సెంటర్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. దాని భాగంగా కార్డియాలజీ, ఆర్థోపెడిక్స్, జనరల్ ఫిజిషియన్, న్యూరో, ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా మన సిబ్బంది మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటే స్క్రీనింగ్ చేస్తున్నారు. ట్రాఫిక్ సిబ్బంది చాలాసేపు రోడ్డు పైన నిలబడడం ఉంటుంది. దాంతో కంటిన్యూస్గా వాళ్ళు పొల్యూషన్కి plus physical stress, continuous standing, plus noise pollution, ఇవన్నీ కూడా వాళ్ళకి రెగ్యులర్గా చాలా వరకు వాళ్ళ మీద, వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మన సిబ్బంది అందరూ కూడా ముందే టెస్ట్ చేసుకుంటే, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అది చిన్నగా ఉన్నప్పుడే దాన్ని ఐడెంటిఫై చేస్తే ఫ్యూచర్లో అది పెద్దగా కాకుండా వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీని భాగంగా మనకు సహకరిస్తున్న సిటీ న్యూరో సెంటర్ అండ్ అందరూ డాక్టర్స్కి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లనే మన ట్రాఫిక్ సిబ్బంది హెల్త్ మంచిగా ఉంటే డెఫినెట్లీ వాళ్ళు ప్రజలకి ఇంకా మంచి సేవ అందించగలరు. సో ధన్యవాదాలు.